వేదంలో రహస్యాలు బయటకు వస్తే మీ గురించి తెలుసుకుంటారు, మీ గౌరవించడం ప్రారంభిస్తారు. మీరు దేవత వంశీకులని. తర్వాత మీరు చేసే ఆభరణాలు ఉన్నాయా, అవి తక్కువ మహిమ ఉంటాయి అనుకున్నారా? మీరు నియమ ఇష్టంతో చేశారంటే ఆ ఒక్కొక్క పర్పస్లో ఒక్కొక్క ఆభరణాలు ఉంటాయన్నమాట. ఆయనకి ఐశ్వర్యం కావాలంటే దానికి తగ్గట్టు ఒక నగ ఉంది, ఆయనకి సంతానం కావాలంటే దానికి తగ్గట్టు ఒక నగ ఉంది, ఆయన కీర్తి ప్రతిష్టలు కావాలంటే దానికి కొన్ని నగలు ఉన్నాయి, దానికి కొన్ని ఆ స్వర్ణ స్ఫుటం చేయడానికి కొన్ని మంత్రాలు ఉన్నాయి, శుద్ధి చేయడానికి కొన్ని మంత్రాలు ఉన్నాయి. ఈ విధంగా అన్ని చేస్తూ ఆ మంత్ర సమేతంగా మీరు అనుష్ఠానం చేసి సంధ్యావందనం అనుష్ఠానం అగ్నిహోత్రం చేసిన తర్వాత మీరు ఆ స్వర్ణాన్ని స్ఫుటం చేస్తూ ఆ నియమ నిబంధనతో చేశారనుకోండి, ఆ ఎవరికైతే చేసిస్తారో వాళ్ళకి ఒక వెలుగు వెలుగుతారు వాళ్ళు ఆ ఆభరణాలు వేసుకున్న తర్వాత. ఇప్పుడు చూడండి, తాళిబొట్లు మీ దగ్గర ఎంతమంది ఇప్పుడు కొంటున్నారు? అందరూ మార్వాడి అంగడిలో కొనేస్తున్నారు. మీకు ఆర్డర్ ఇచ్చే వాళ్ళు చాలా తగ్గిపోయారు కదా. ఎవరో పాత వాళ్ళు, శాస్త్రం తెలిసిన వాళ్ళు, సాంప్రదాయం తెలిసిన వాళ్ళు స్వర్ణకారుల దగ్గరికి వచ్చి మర్యాదపూర్వకంగా మేళతాళాలతో వచ్చి మిమ్మల్ని